సో అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. సో ఆ, ఈరోజు ఆదివారం ఆ, ఆషాఢం స్టార్ట్ అయింది. సో అందుకని తలుపులమ్మ లోపల అమ్మని దర్శించుకుందామని ఇక్కడికి వచ్చాను. సో మేము చాలా అంటే మమ్మీ ఎప్పుడు ఇక్కడికి తీసుకొచ్చేదన్నమాట. సో మొక్కు మేము ఎక్కువ ఇక్కడే మొక్కుకునే వాళ్ళం. అండ్ అది చాలా ఫేమస్ ఇక్కడ, చాలా ఫేమస్ అయిన టెంపుల్. అండ్ లాస్ట్ కంటే ఇప్పుడు చాలా చాలా డెవలప్ చేశారు. సో అమ్మవారికి ఈరోజు ఫుల్ గాజులు పెట్టి చాలా మంచిగా అలంకరణ చేశారు. అండ్ మాకు చాలా చాలా బాగా అయింది దర్శనం. అండ్ ఇప్పుడు ఈ ఆషాఢం ఆషాఢం వల్ల సో చాలా ఫేమస్ ఇక్కడికి వచ్చి సారీ కానీ చీర కానీ పెడితే చాలా ఫేమస్, అంటే ఫేమస్ అయిన గుడి కాబట్టి ఇక్కడ చాలా మంది వచ్చి పెడుతూ ఉంటారనమాట. సో అలానే మేము కూడా ఈరోజు మొక్కుకున్నాము అండ్ అన్నీ ఇచ్చాము అమ్మవారికి. సో మీరు కూడా ఒకసారి అమ్మవారి గుడిని తలుచుకోండి అండ్ రండి ఇక్కడికి. చాలా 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 ఏదైతే కోరుకుంటామో అన్నీ ఇక్కడ నాకు జరిగాయి. సో మీకు కూడా జరుగుతాయి ఖచ్చితంగా, అంత ఫేమస్ ఇక్కడ అమ్మ తల్లి. సో.